Welcome to S G media, నేను మీ శ్రీను.
బాబు గంగిరెడ్డి గంగిరెడ్డి.
వచ్చాను పైకి.
పర్లా పర్లా సరిపోతుంది.
కొంచెం మంది ఇటువైపు వచ్చింది. నేను టేబుల్ తీసి కొంచెం మంది ఎలా వచ్చింది.
ఎన్నో వెనక్కి వచ్చేసారు. నా కెమెరా కెమెరా తిట్టేస్తున్నాయి.
అదేవిధంగా సీనియర్ వాలీబాల్ ప్లేయర్ అదేవిధంగా బల్లి అప్పారావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. బల్లి అప్పారావు గారు, గుర్రం గుర్రం పెదరన్న రావాలి. మరి ఈ యొక్క ఇసరపు దేవుడి గారిని కూడా ఈ యొక్క కార్యక్రమం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే మరికొద్ది క్షణాల్లో ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవుతున్నది.
బర్ల వెంకటే తాతయ్య దా కనుక్కునే దేవుడి మరి రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బల్లి జై శ్రీరామ్. ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి ముందుగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, మరి అలాగా ఆ బాల్ని ముందుగా రాజేష్ గారి చేతుల మీదుగా ఈ యొక్క బాల్ని ఓపెన్ చేయించాలి. తదనంతరం ఇంకొక బాల్ని బల్రెడ్డి కృష్ణ గారి చేతుల మీదుగా సిజరు సిజరు ఇవ్వండి. దయచేసి అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రాజేష్ గారు, దయచేసి ప్లేయర్స్ అందరూ కూడా క్లాస్ కొట్టండి అమ్మా.
అలాగే మన పండగ పెద్ద, మనకందరికీ పెద్ద. అలాగే అలాగే రెండు టీములు.
మాజీ సర్పంచ్ బండ వెంకటరమణ గారు సర్వీస్ చేస్తున్నారు. ఓకే, వెరీ గుడ్. సింహాచలం గారు మంచిగా ట్యాకిల్ చేశారు, రిసీవ్ చేసుకున్నారు బాల్ ని. ఇప్పుడు కబడ్డీ అప్పారావు గారు సర్వీస్కి వెళ్ళారు. Okay, good service. కబడ్డీలోనే కాదు వాలీబాల్లో కూడా ఎరగొడుతున్నారు. ఓకే సత్యల్ గారు గుడ్ సర్వీస్, సూపర్. మీ అందరూ కూడా ఒక టీం కట్టాలని చెప్పి.
కొట్టండి అమ్మా, నువ్వు అవతలకి వచ్చి క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అమ్మా. ప్లేయర్స్ అందరూ కూడా క్లాప్స్ కొట్టండి. ఆగు ఆగు ఆగమ్మా, ఆగు, ఆగండి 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 రండి రండి, క్లాప్స్ కొట్టండి.
ఓకే.
సీతారాముల తీర్థ మహోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పెదముషిడివాడ గ్రామంలో మనం ఈరోజు ఈ తీర్థ మహోత్సవం సందర్భంగా మండల స్థాయి వాలీబాల్ అనేది పెట్టడం జరిగింది. సో మనతో పాటు గ్రామ సర్పంచ్ ఉన్నారు. అసలు ఎన్ని టీంలు వచ్చాయి అనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎన్ని టీంలు వచ్చాయి ఏంటి అసలు?
నమస్కారం. మా పెదముషిడివాడ గ్రామ పంచాయతీలో శ్రీ సీతారాముల వారి తీర్థ మహోత్సవం అనేది ఎంతో ప్రతిష్టంగా ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక టోర్నమెంట్ పెట్టి మండలంలో ఉన్నటువంటి క్రీడాకారులందరినీ ఉత్తేజపరిచి ఒక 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 వేదిక మీదకి తీసుకురావాలని ఒక ఉద్దేశంతో మా గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ సీతారాముల వారి తీర్థ మహోత్సవానికి మరి ఈసారి మరి మండల స్థాయి ఆహ్వాన వాలీబాల్ కబడ్డీ పోటీలు అనేది మరి వాలీబాల్ పోటీలు అనేది జరిపించడం జరిగింది. మరి ఈ యొక్క పోటీలకు సుమారుగా మండలంలో ఉన్నటువంటి ఇరవై గ్రామాల నుంచి ఈ యొక్క టీమ్స్ అనేది మా గ్రామానికి రావడం జరిగింది. మరి ఇరవై టీములు కూడా మరి మూడు పూలుగా డివైడ్ చేసి ఈ యొక్క టోర్నమెంట్ని మరి రెఫరీస్తో, నా అనుభవం కలిగినటువంటి రెఫరీస్తో ఈ యొక్క టోర్నమెంట్ అనేది నిర్వహించడం జరిగింది.
ప్రేక్షకులకు విజ్ఞప్తి, రెండు బాటిల్లో కొంచెం దూరంగా వెళ్తారు.
మరి ఈ యొక్క టోర్నమెంట్కి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి అని మూడు ప్రైజులు అనౌన్స్ చేయడం జరిగింది.
కొంచెం దూరంగా
మరి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, రెండవ బహుమతిగా ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతిగా మరి మూడు వేల రూపాయలు అన్నది మరి కమిటీ వారు అనౌన్స్ చేయడం జరిగింది. మరి మా గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఒక క్రీడా స్ఫూర్తిని నింపాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా అదే కబడ్డీ అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, క్రికెట్ అయితేనేమి మరి ఏదో ఒక క్రీడను ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఈసారి వాలీబాల్ క్రీడను క్రీడను మేము ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి చూడాలి, మరి ఏ మండలంలో ఉన్నటువంటి ఇరవై టీముల్లో ఏ టీము యొక్క మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి చూడాలి. మరి ఈ యొక్క టోర్నమెంట్లో best striker and best player కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మరి దయచేసి క్రీడాకారులు మంచి ఇక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులు అందరూ కూడా మంచి వర్తున్న ప్లేయర్స్ అందరూ కూడా కనిపిస్తున్నారు.
పాయింట్ అక్కిరెడ్డిపాలెం,
మరి చూడాలి, మరి మన గ్రామంలోని ఈ యొక్క సర్పంచ్ కప్ అనే ట్రోఫీని ఎవరు ఎవరు కైవసం చేసుకుంటారనే దాని మీద మరి ఇంకొక రేపు సాయంత్రం ఫైనల్స్ జరుగుతాయి. మరి అప్పటి వరకు మరి వెయిట్ చేసి మరి గ్రామం మా పెదముషిడివాడ సర్పంచ్ కప్ అనేది వాలీబాల్ వాలీబాల్ టోర్నమెంట్లో కప్ ఎవరు గెలుస్తారు ఏంటనేది చూసి ఈ యొక్క ప్రైజ్ని రేపు సాయంత్రం ఫైనల్గా ఫైనల్ మ్యాచ్ జరిపి మరి మంగళవారం నాడు తొమ్మిది సుమారు తొమ్మిది పది గంటల ప్రాంతంలో మరి స్టేజ్ మీద ఈ యొక్క ట్రోఫీని అందజేయడం జరుగుతుంది.
పాయింట్ అక్కిపాలెం అక్కిరెడ్డిపాలెం.
దయచేసి ఈ యొక్క క్రీడాకారులందరికీ కూడా మా గ్రామం తరపున కమిటీ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలా మనతో పాటు మాజీ సర్పంచ్ రావణ్ గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
పాయింట్ అక్కిరెడ్డిపాలెం.
ముందుగా ఈ ప్రజానికానికి, పెదముషిడివాడ గ్రామ ప్రజలకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ పండుగ తెలుగు వాళ్ళు మాత్రమే చేసుకున్నటువంటి సంక్రాంతి సంబరాల సందర్భంగా పెదముషిడివాడ గ్రామ పంచాయతీలో ప్రతి ఏటా కూడా పార్టీలకు అతీతంగా మేమందరం కూడా అందరం ఒక వేదికపై వచ్చి క్రికెట్ పోటీలు కానీ టోర్నమెంట్లు కానీ కండక్ట్ చేస్తూ ఉంటాము.
బాబు కొంచెం క్రీజుకి దూరంగా నిల్చోవలసిందిగా కోరుతున్నాం. Point Akkireddipalem,
అదేవిధంగా సీతారాములు తీర్థం ఎల్లుండు జరుగుతుంది ఇక్కడ మంగళవారం. ఆ సందర్భంగా ఈరోజు మా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మిగతా పెద్దలందరూ ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
point Akkireddipalem,
మేమందరం కూడా మా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి, అలాగే పిల్లల్లో ఈ స్పోర్ట్ స్పిరిట్ పెంచడానికి ప్రతి సంవత్సరం కూడా మేమందరం ఈ కండక్ట్ చేస్తూ ఉంటాం. దానికి అందరూ సహకరిస్తారు. మా గ్రామంలో రాజకీయాలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కొరకు మాత్రమే అందరూ కలిసి ఉంటాం. ఈ సందర్భంగా ఈ పోటీల్ని తిలకించడానికి అనేక గ్రామాల నుంచి క్రీడాకారులు అందరూ వచ్చారు.
point Akkireddipalem,
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లుండి జరిగేటువంటి ఈ యొక్క మా పెదముషిడివాడ సీతారాముల తీర్థ మహోత్సవాన్ని రోజు ఈ యొక్క వీళ్ళందరికీ కూడా క్రికెట్ టోర్నమెంట్కి అలాగే ఈ వాలీబాల్ టోర్నమెంట్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికి కూడా మరొకసారి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా మా ముసివాడ పంచాయతీలో Shri రాముల వారి తీర్థం అతి అంగరంగ వైభవంగా చేస్తున్నాం.
point Gangireddy Colony. Score Akkireddipalem Gangireddy Colony four.
ఈ కోణంలో ఈ రాముల తీర్థంకి వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగినది మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో. ప్రతి సంవత్సరం కూడా అతి ఉత్సాహంగా ప్రతి ఒక్కరు వాళ్ళు ప్రతి ఊరి నుంచి వచ్చి మా యొక్క ముసివాడలో అతి వైభవంగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం.
Point Gangireddy Colony,
ఈ యొక్క టోర్నమెంట్ ప్రతి సంవత్సరం అంత అంగరంగ చేసుకుంటున్నట్టు ప్రతి సంవత్సరం కూడా అందరూ కూడా పెద్దవాళ్ళతో అందరూ కలిపి చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించి ఈ యొక్క యువకుల్లో ఉత్సాహం నింపి మా ముసివాడ ఎప్పుడు కూడా ముందుంటుంది.
point Akkireddipalem score Akkireddipalem nine, Gangireddy Colony five.
దీన్ని కూడా మీరందరూ కూడా తోడ్పడి మరిన్న కాలంలో ఈ ముసివాళ్ళ మరిన్ని ఇలాంటి మంచి కార్యక్రమాలు కోరుకోవాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఈరోజు పెదముషిడివాడ గ్రామంలో శ్రీ సీతారాముల తీర్థ మహోత్సవం సందర్భంగా మేము ఎప్పుడు కార్యక్రమం ఏదో క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఏదో పెడుతూ
వస్తాను.
Point Gangireddy Colony.
ఉంటాం. అయితే ఇది ఏ ఉత్సాహంతో ఎంత ఉత్సాహంగా జరుగుతుందో అదే రకంగా ఈ సంవత్సరం ఫస్ట్ లో జరిగే ఈ పండుగ, ఈ పండుగతో పాటు అలాగే గ్రామ దేవతల పండుగలు, పైడితల్లి పండుగ ఏదైనా మా కమిటీ మా కమిటీ తరఫున మా ఉత్సవ కమిటీ చైర్మన్ మన సర్పంచ్ వెంకటయ్య గారు పల్లా అప్పర్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
దయచేసి ప్రేక్షకులందరూ బార్డర్కి కొంచెం దూరంగా నించోవాల్సి కోరుతున్నాం. పాయింట్ అక్కిరెడ్డిపాలెం.
ఇది ఉత్సాహంగా ఎప్పుడు ఇలాగే వెళ్తుంది.
అందరూ బార్డర్కి కొంచెం దూరంగా
ఇది కూడా నెక్స్ట్ కూడా పైడితల్లి పండుగ కూడా ఇలాగే వెళ్ళాలని ఆశిస్తూ మా ఉత్సవ కమిటీ తరపున ప్రజలు కూడా అందరికీ కూడా మంచి జరగాలని, ఈ సంవత్సరం మాకు కూడా మంచి జరగాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మేము ఎంతో కష్టపడి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు పది రూపాయలు ఖర్చు పెట్టి చేయాలంటే మాకు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ రాముల వారిని పైడితల్లమ్మని అందరినీ మాకు ఈ అవకాశం వచ్చినందుకు ప్రజలకు అందరికీ కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ నెక్స్ట్ ఏ కార్యక్రమాన్ని మేమే చేయాలన్నట్టుగా మీ కార్యక్రమం చేద్దామని ఆశతో మేము ముందుకెళ్తున్నాం. ఆ కార్యక్రమాలు చేయనివ్వండి. దీంట్లో ఎటువంటి గుళ్ళు కుతంత్రాలు చేయకుండా దీన్ని స్పోర్ట్స్ ఆఫ్ స్పీడ్గా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.